ఎన్టీఆర్ ఈ పేరు వినగానే karimnagarలో మొదటగా గుర్తొచ్చే వ్యక్తి ఆయన. ఏ కార్యక్రమం చేసినా వినూత్నంగా చేపడుతూ ప్రత్యేకతను చాటుకోవడం ఆయనకు అలవాటు. ఎన్టీఆర్ పేరు వినగానే తబ్బిబ్బి అవుతూ ప్రేమానురాగాలు వెళ్లబుచ్చేవాడు. నిత్యం ఆయన జయంతి, వర్ధంతి కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రేమను చాటుకునేవాడు ఆయన. చివరి శ్వాస వరకు ఒకే పార్టీకి సేవలు అందిస్తూ ఆయన నిబద్ధతను చాటుకున్నారు. కానీ ఆయన అకస్మాత్తుగా మరణించారు. ఆయనే సీనియర్ టీడీపీ నేత కళ్యాడపు ఆగయ్య. karimnagarలోని కాపువాడకు చెందిన కళ్యాడపు ఆగయ్య టీడీపీ పార్టీలో సీనియర్ నేత. పార్టీ స్థాపించినప్పటి నుండి విశేష సేవలందించారు. కానీ హఠాత్తుగా బ్రెయిన్ స్ట్రోక్ రావడంతో మరణించారు. మున్సిపల్ సివిల్ కాంట్రాక్టర్గా ఆయన ఎన్నో పనులను చేపట్టారు. కళ్యాణపు ఆగయ్యకు ఒక కొడుకు, ఒక కూతురున్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు సీఎం చంద్రబాబు karimnagarలో పాదయాత్ర చేసినప్పుడు ఆగయ్య ఇంట్లో బస చేశారు. ఇది ఆయనకు మర్చిపోలేని సంఘటన అని చెప్తూ ఉండేవారు. అంతేకాకుండా సీనియర్ ఎన్టీఆర్ కు వీరాభిమాని. ఎన్టీఆర్ పార్టీ స్థాపించినప్పటి నుండి ఆయన సేవలు అందిస్తూ వచ్చారు. ఎన్టీఆర్ కు భారతరత్న ప్రకటించాలంటూ అనేక మార్లు ఆందోళనలు సైతం చేపట్టారు. ఎన్టీఆర్ కుటుంబంలో తెలిసిన వ్యక్తిగా ఆగయ్య గుర్తింపు పొందారు.
ఈరోజు ఉదయం 5 గంటల సుమారు 5 గంటల ప్రాంతంలో సీనియర్ నాయకులు తెలుగుదేశం పార్టీ కళ్యాణ బాగయ్య గారు గుండెపోటుతో మరణించడం జరిగింది. దానికి తెలుగుదేశం పార్టీ పక్షాన చాలా దిగ్భ్రాంతికి లోనవుతున్నాము. అన్నగారు పార్టీ పెట్టడానికి ముందు నుంచి కూడా ఎన్టీఆర్ అభిమాన సంఘానికి అధ్యక్షునిగా పనిచేసిండు. అప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారితో వండుకుంటూ ఆయన పెట్టిన పార్టీలోనే కొనసాగుతూ ఎన్నో పదవుల పనులు చేసి పార్టీ బలోపేతానికి కృషి చేసిన వ్యక్తి. ఆయన లేని లోటు మా తెలుగుదేశం పార్టీకి చాలా బాధాకరంగా అనిపిస్తున్నది. జోహార్ అన్న కళ్యాణ బాగయ్య గారు.
నా దేశం నుండి తెలుగుదేశం వరకు అన్నగారి అడుగుజాడలో నడిచినటువంటి అమర తెలంగాణ తెలుగుదేశం ముద్దుబిడ్డ, karimnagar కన్నబిడ్డ, కాపువాడ బిడ్డ. ఈరోజు అన్నా అంటే నేను ఉన్నా అని అన్నగారితో ప్రతి అడుగులో అడిగేసుకుంటూ తెలుగుదేశం పార్టీ జెండా మోసుకుంటూ ఆయన నడుముట్టు వండుకుంటూ ఆయనకు ఎన్నో సేవలు అందించినటువంటి మహాన్న వ్యక్తి మా కళ్యాడపు ఆగయ్య గారు. అది కాపువాడ బిడ్డ కాబట్టి కాపువాడ బిడ్డగా అంచెలంచెలుగా ఎదుగుతూ ఎన్నో పదవులు అలంకరించుకొని పార్టీకి సేవ చేసినటువంటి ఏకైక వ్యక్తి, తెలుగుదేశం పార్టీని పట్టుకున్నటువంటి వ్యక్తి, ఏకైక వ్యక్తి కళ్యాడపు ఆగయ్య గారు అని చెప్పి ప్రతి ఒక్కరం karimnagar జిల్లాలో చెప్పగలుగుతాం.
ఆగయ్య మృతి పట్ల పలువురు ప్రముఖులు సంతాపం వ్యక్తం చేశారు. ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు, మంత్రి పొన్నం ప్రభాకర్, పలువురు రాజకీయ నాయకులు, ప్రజాప్రతినిధులు, అధికారులు ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలిపారు. సీనియర్ తెలుగుదేశం పార్టీ నాయకుడిగా, పార్టీలో క్రియాశీలక కార్యకర్తగా వ్యవహరించారని పలువురు కొనియాడారు.
ఎన్టీ రామారావుకు ప్రియమైన శిష్యునిగా, ఆ పార్టీ సిద్ధాంతాలకు కట్టుబడి విశ్వాసపాత్రుడిగా పనిచేశారని చెప్పారు. కాపవాడలోని ఆయన మృతదేహానికి karimnagarకు చెందిన పలు సంఘాల నాయకులు, రాజకీయ నాయకులు పూలమాలలతో నివాళులర్పించారు. బ్రతికినంత కాలం టీడీపీ అభిమానిగా జెండా వదలకుండా సేవలందించారని ఆయన అభిమానులు కొనియాడారు. ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నామని, ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని ఆకాంక్షించారు.
తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ వీరాభిమాని మరియు తెలుగుదేశం పార్టీ ఫౌండర్ సభ్యుడైన కళ్యాణ గారి ఆగయ్య మా దూరం అవడం చాలా బాధాకరం. తను బ్రతికినంతకాలం ఎన్టీఆర్ అభిమానిగా పార్టీ అభివృద్ధి కోసం ఎంతో సేవ చేశాడు. ఎన్ని రకాల పార్టీ ఇబ్బందుల్లో ఉన్నా నేను మాత్రం జెండా వదలననే సంకల్పంతో తను పనిచేశాడు. ఎందరికో స్ఫూర్తిగా నిలిచాడు. అలాంటి ఆగయ్య గారు లేకపోవడం మాకు చాలా బాధాకరం.
తెలుగుదేశం సీనియర్ నాయకుడు కళ్యాడపు ఆగయ్య గారు ఈరోజు పరమపదించడం తెలిపినకు చింతిస్తున్నాము. నైతిక విలువలకు కట్టుబడి ఉన్న నాయకుడు అంటే కళ్యాడపు ఆగయ్య గారిని మనం స్మరించుకోవచ్చు. 83లో ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పటి నుంచి ఈ 2025 వరకు అదే పార్టీని పట్టుకొని ఉన్న వ్యక్తి ఈరోజు మరణించడము మా ఉమ్మడి మున్నూరు కాపు సోదరులందరికీ ఒక పెద్ద షాకు.
కళ్యాడపు ఆగయ్య గారు తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, పార్లమెంట్ ఇన్ఛార్జు. వారు ప్రమాదించడం చాలా బాధాకరం. వారి లాంటి వ్యక్తిని మా కాపాడులో చూడలేం, మళ్ళీ దొరకరు. వారు వెళ్ళిపోవడం మమ్మల్ని వదిలి చాలా బాధాకరం.